Good morning to all. మీరందరూ బాగున్నారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ముందుగా మనం ఒక చిన్న ప్రార్థన చేసి ఇంకా మనం మెసేజ్ స్టార్ట్ చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా తండ్రి, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభువ. గత రాత్రి అంతయు కాచి కాపాడి మరొక నూతన ఉదయమును ప్రేమతో కృపతో ఇచ్చిన దేవా, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఉదయకాల సమయంలో నీ వాక్యం ధ్యానించుచుండగా మీరే మా మధ్య సంచరించి మాతో మాట్లాడండి, మీరే మమ్మల్ని బలపరచండి, ధైర్యపరచండి దేవా. మాలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ నీ వాక్యం ద్వారంగా తీసుకురమ్మని మీకే సమస్తమైన స్తుతులు మహిమ చెల్లిస్తూ వాక్యాన్ని వింటున్న బిడ్డలను, వినబోతున్న బిడ్డలను మీరే ఆశీర్వదించమని, బలపరచమని, క్రీస్తు యేసు రక్తమునందు, విశ్వాసమునందు, వాక్యమునందు స్థిరపరచమని యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. చూద్దాం చూడండి, యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పదో వచనమును మనం చూద్దాం. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం పదో వచనంలో రాయబడి ఉంది, ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఇక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకోండి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చిస్తారని. అవును, మనము మనలో చాలామంది ఏంటంటే వారికి కలిగినటువంటి ఒక హోదాను బట్టి నేను చాలా గొప్పవాడిని, నేను చాలా ఐశ్వర్యవంతుడిని, ధనవంతుడిని, బలవంతుడిని లేదా జ్ఞానవంతుడిని అని వారికి ఇవ్వబడిన తలాంతులను బట్టి, వారు ఉన్నటువంటి హోదాను బట్టి బాగా అతిశయించేవారుగా ఉంటారు. అయితే దేవుని దృష్టికి ఎవరైతే తగ్గించుకుంటారో, దేవుని యొక్క దృష్టికి ఎవరైతే దీనులుగా కనపరుచుకుంటారో దేవుడు వారిని హెచ్చిస్తాడు, దేవుడు వారిని ఘనపరుస్తాడు, దేవుడు వారి ఒక తలను పైగా ఉంచుతాడు. అయితే మనము ఈరోజు దేవుని ఎదుట తగ్గించుకోగలుగుతున్నామా? దేవుడు సర్వలోకనాథుడు, ఆయన మహోన్నతుడు, తన మాట చేత సర్వ సృష్టిని కలగజేసినవాడు. శూన్యము ఉండగా ఆ శూన్యములో నుండి తన వాక్కు చేత సృష్టిని కలగజేసిన దేవుడు. అదే దేవుడు ఈరోజు మనకేం తెలియజేస్తున్నారంటే, మీరు తగ్గించుకోండి, మీరు తగ్గించుకోండి. నవడేస్ మనం ఎక్కడ చూసినా కూడా ఎలా ఉంది అని అంటే, ప్రతి ఒక్కరూ వారి యొక్క దృష్టిలో వారు చాలా గ్రేట్, వారి యొక్క దృష్టిలో వారు ఒక సెలబ్రిటీ. అంటే మనుషులందరూ కూడా వారి యొక్క ఏమంటారు, వారి యొక్క స్వంతాన్ని బాగా వారిని వారు బాగా ప్రేమించుకుంటున్నారు, వారిని వారు చాలా ఎక్కువగా అనుకుంటున్నారు. Okay, that's good. కానీ సమస్తము కంటే మనము దేవుణ్ణి బాగా ప్రేమించాలి. మన పూర్ణ హృదయముతో ప్రేమించాలి. మన పూర్ణ ఆత్మతో, శక్తితో, బలముతో, వివేకముతో, జ్ఞానముతో మనము తగ్గించుకొని ఆయన సన్నిధికి రావాలి. ఆయనను అలా ప్రేమించి మనము ఆరాధించాలి, ఘనపరచాలి. దేవుని ఎదుట మనము చాలామంది ఇంకా ఇలా ఉంటారు, దేవుణ్ణి క్వశ్చన్ చేసే విధంగా ఉంటారు, దేవుని పైన అరిచేవారుగా ఉంటారు, దేవునికి విరోధంగా మాట్లాడేవారుగా ఉంటారు. అటువంటి ప్రవర్తన అది తగ్గింపు కాదు, అది దేవునికి విరోధముగా మాట్లాడే ఒక మాట, దేవునికి విరోధముగా అరిచే విధానము, దేవుణ్ణి లెక్క చేయని, లక్ష్య పెట్టని పొరపాటులు, తప్పిదములు మనము చేసి నెపములు, నేరములు దేవుని మీద మోపడం, మనం అనుకున్న సమయంలో అనుకున్నది జరగనప్పుడు దేవుణ్ణి దూషించడం, అది తగ్గింపు కాదు, అది దైవికమైనటువంటి భయభక్తి కాదు, అది దైవికమై దేవునికి మీరు లోబడుట అనేది అస్సలే కాదు. ఏంటంటే మీరు దేవునిని మీ స్వార్థం కొరకు ఆరాధిస్తున్నారు, దేవునిని మీ స్వార్థం కొరకు మీరు వెంబడిస్తున్నారు, దేవునిని మీ స్వార్థం కొరకు మీరు అనుసరిస్తున్నారు. కానీ అది భక్తి కాదు, అది తగ్గింపు కాదు. మనము దేవుణ్ణి మన పూర్ణ హృదయముతో ప్రేమించు వారమైతే, ఘనపరచు వారమైతే ఆయన చిత్తానికి మనం లోబడతాం, ఆయన కార్యముల కొరకు మనం వేచి ఉంటాం, ఆయన కృప కొరకు మనము వేచి ఉంటాం. ఈరోజు మనం అలా ఉండగలుగుతున్నామా? అలా జీవించగలుగుతున్నామా? ఈవెన్ నీ లైఫ్లో ఒక చెడు కలిగిన, ఒక కీడు కలిగినా సరే దానిని నువ్వు అంగీకరిస్తావు. నా దేవుడు దీనిలో నుండి నన్ను విడిపిస్తాడని నీవు దాన్ని అంగీకరిస్తావు. దేవా, ఈ శ్రమ నా ముందుంది, దీని నుండి బయటికి రావడానికి నాకు సహాయం చేయండి అని ఆయనను నువ్వు వేడుకుంటావు, ఆయన కొరకు నువ్వు ఎదురు చూస్తావు. ఈరోజు మనము దేవుని ఎదుట తగ్గించుకోగలుగుతున్నామా? చూడండి, ఉద్యోగం చేస్తున్న చోట కానీ మనము ఎలా ఉంటాము? మనకంటే పై అధికారుల ఎదుట పొగరుగా ప్రవర్తిస్తామా? గర్వంగా ప్రవర్తిస్తామా? అలా బిహేవ్ చేస్తే ఉద్యోగం ఉంటుందా? నోటికి ఏదొస్తుంది మాట్లాడతామా? లేదు కదా. అక్కడ తగ్గింపు కలిగి మనం ఉంటాం, అక్కడ లోబడిన వారుగా మనం ఉంటాం. ఎందుకని? వారి క్రింద మనం ఉద్యోగం చేస్తున్నాం, వారు మనకు శాలరీ ఇస్తున్నారు కదా. అంటే శాలరీ ఇస్తున్న వారి దగ్గరే, ఉద్యోగం చేస్తున్న వారి దగ్గరే అంత అనుకువ మనకు ఉంటే సర్వోన్నతుడగు దేవుడు నీకు ఆయుష్ను, ఆరోగ్యమును, క్షేమమును, నెమ్మదిని, సమస్తమును దయచేస్తున్నాడు కదా. మరి ఆయనకు నువ్వెంత లోబడాలి? ఓకే, అంటే మనము ఒకవేళ మన యజమానికి, మన అధికారికి మనం లోబడకపోతే ఉద్యోగం పోతుంది అనే భయంతో వారు చెప్పిందల్లా చేస్తూ ఉంటాం కదా. కానీ సర్వోన్నతుడైన దేవునికి మనం ఇంకా లోబడాలి, ఇంకా భయపడాలి. ఆయన ఎదుట మనల్ని మనం తగ్గించుకోవాలి. మన తగ్గింపు ఒక స్వభావమును దేవుడు చూసి ఆయన మీ గురించి సాక్ష్యం ఇవ్వాలి. అటువంటి ప్రవర్తన మనలో కావాలి. చూద్దాం, చూడండి, దేవుడు మనల్ని హెచ్చించాలి అని అంటే మనం ఏం చేయాలి? Second కొరింథీ second Chronicles sorry Second Chronicles thirty six chapter and twelve verse. రెండవ దిన వృత్తాంతముల గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పన్నెండులో మనం చూసినట్లయితే అక్కడ రాయబడి ఉంది, అతడు తన దేవుడైన యెహోవా దృష్టికి చెడునడతను నడుచుచు ఆయన నియమించిన ప్రవక్త అయిన యిర్మీయా మాట వినకయు తన్ను తాను తగ్గించుకొనకయు ఉండెను. ఏంటంట ఇక్కడ మనం చూసినట్లయితే సిద్కియా అనే ఒక రాజు, సిద్కియా అనే ఒక రాజు ప్రవక్త అయిన ప్రవక్త అయిన యిర్మీయా ఒక దేవుని ప్రవచనమును, దేవుని వాక్కును, దేవుని యొక్క చిత్తమును, దేవుని యొక్క ప్రణాళికలను ఈ సిద్కియా రాజుకు తెలియజేస్తుంటే ఆయన ఏం చేస్తున్నారంట? ప్రవక్త ఒక మాటలను కానీ దేవుని యొక్క మాటలను కానీ వినకుండా, లక్ష్య పెట్టకుండా, ఆయన చూపించిన మార్గంలో నడవకుండా దేవుని దృష్టికి ఇంకా చెడు చేస్తున్నాడంట. దేవుని మాట వినట్లేదంట, దేవుని దృష్టికి చెడు చేస్తూ ఉన్నాడంట. దేవుడు మనల్ని హెచ్చించాలనంటే మన జీవితంలో మనము దేవుని ఎదుట తగ్గింపు కలిగి జీవించాలి. ఆయన మాట వినాలి. ఆయన ప్రవక్తల ద్వారంగా వస్తున్న దేవుని వాక్కును గౌరవించాలి. ఆ ఒక మాట చొప్పున నడుచుకోవడానికి మనము సిద్ధముగా ఉండాలి. మన మనస్సును, మన హృదయమును, మన ఆత్మను మనము సిద్ధపరచుకోవాలి. దేవుడు ఒక మాట తన దాసుల ద్వారా చెప్పినప్పుడు, దేవుడు మనతో నేరుగా మాట్లాడినప్పుడు మనము వినగలిగిన మనస్సు కలిగి ఉండాలి. అంత మాత్రం కాదు, దాన్ని ఆచరించే ఒక హృదయమును కూడా మనము కలిగి ఉండాలి. నీ జీవితంలో ఎప్పుడైతే నీవు దేవుని దృష్టికి తగ్గించుకుంటావో అప్పుడు దేవుడు నిన్ను అధికముగా హెచ్చిస్తాడు. అప్పుడు దేవుడు నీ తలను పైకి ఎత్తుతాడు. మనం చూసినట్లయితే Chronicles chapter thirty three ట్వెల్వ్లో కూడా మనం చూస్తే, అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యములోనికి అతన్ని తిరిగి తీసుకొని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను. ఇక్కడ మనం చూసినట్లయితే మనష్షే కూడా దేవుని మార్గమును అనుసరించని వాడు, మనష్షే కూడా దేవునికి విధేయత చూపనివాడు, ఆయన కూడా దేవుని దృష్టికి చెడు నడత నడిచినవాడు, హేయక్రియలు చేసినవాడు, విగ్రహారాధనను ప్రోత్సహించినవాడు. కానీ ఈ మనుష్యే తాను చెరకొని పోబడ్డప్పుడు, తాను బందీ అయినప్పుడు, తాను ఖైదీగా ఉన్నప్పుడు దేవుడైన యెహోవాకు మొరపెట్టాడంట. ఆయన దేవుడని జ్ఞాపకం చేసుకున్నాడంట. ఆయన మాత్రమే నన్ను ఈ శ్రమ నుండి విడిపించగలడు, ఆయన మాత్రమే ఈ జైలు నుండి నన్ను తప్పించి నన్ను విడిపించి నాకు స్వాతంత్రమును ఇవ్వగలడు అని ఆయన నమ్మాడంట. కాబట్టి దేవునికి ప్రార్థన చేశాడంట. ఆయన తన్ను తాను ఎప్పుడైతే తగ్గించుకొని దేవునికి మొరపెట్టాడో, తగ్గించుకొని దేవుణ్ణి ఘనపరిచాడో, అప్పుడు దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆయన ఆ ఒక్క మనిషిను తన చెర నుండి విడిపించి తన స్వదేశమునకు తీసుకొని వచ్చి మరలా ఆయన రాజ్యమును ఆయనకి ఇచ్చాడంట. ఈరోజు నీ జీవితంలో మనకు గర్వము ఉంటే, మనకు పొగరు ఉంటే, తగ్గింపు స్వభావము లేకుంటే, మనము దేవుని ఎదుట మన ప్రవర్తన ఆయనకి ఇష్టమైనదిగా కాకుండా మన స్వంతమును, మన స్వార్థమును కనపరుచుకునేదిగా ఉంటే, నాకు ఈ హో నా హోదా ఇది, నా రేంజ్ ఇది, నాకు డబ్బుంది, నాకు ధనముంది, నాకు జ్ఞానముంది, నా ఎదుట నాకెవరు విరోధంగా మాట్లాడతారు, హే దేవుడేంటి ఇలా అంటే, అటువంటి ఒక ఏమంటారు ప్రవర్తన అది మనల్ని నాశనమునకు నడుపుతుంది, అది మనల్ని ప్రమాదంలో పడవేస్తుంది. అది దేవుడు మనకు ఉన్నాడని ఒకరోజు మనకు బుద్ధి వచ్చేలా కూడా చేస్తుంది. ఈ మనిషి కూడా అలాగే అనుకున్నాడు. దేవుడైన యెహోవాను ఆశ్రయించలేదు, అనుసరించలేదు, వెంబడించలేదు, ఆయనకు లోబడలేదు, ఆయన మాట వినలేదు. తనకు కలిగిన సమృద్ధి చేత, తనకు కలిగిన రాజరికమును బట్టి ప్రజలను కూడా అన్య దేవతలను అనుసరించినట్లుగా చేశాడు. దేవుని దృష్టికి చెడు నడత నడిచాడు. కానీ ఎప్పుడైతే ఆయన ఒక బానిసగా వెళ్ళాడో అప్పుడు ఆయనకు దేవుడు జ్ఞాపకం వచ్చాడు. అప్పుడు ఆయన దేవుణ్ణి ఆశ్రయించాడు. అప్పుడు ఆయన దేవునికి ప్రార్థన చేశాడు. అయితే దేవుడు చూడండి, ఆయన ఎంతో కృపగలవాడు, ఎంతో ప్రేమ గలవాడు. మనుష్య ఎలా జీవించినా కూడా ఆయన ప్రేమను చూపి తనకు మొర్రపెట్టుటను బట్టి, తనను ఆశ్రయించుటను బట్టి దేవుడు మనష్షేను తప్పించాడు. ఇంకా మనం చూసినట్లయితే చివరిగా రెండవది దినవృత్తాంతముల గ్రంథము ముప్పై నాలుగు ఇరవై ఏడును మనం చూద్దాం. Second Chronicles thirty four chap chapter thirty four verse twenty seven. నీ మనస్సు మెత్తనిదై ఈ స్థలము మీదను దాని కాపురస్తుల మీదను దేవుడు పలికిన మాటలను నీవు వినినప్పుడు నా సన్నిధిని నిన్ను నీవు తగ్గించుకొని నీ వస్త్రములు చింపుకొని నా సన్నిధిని కన్నీరు విడిచితివి గనుక నీ మనవిని అంగీకరించి తిని. నేను నీ పితరుల యొద్దకు చేర్చుదును, నెమ్మది గలవాడవై నీవు సమాధిలో చేర్చబడదువు. ఈ స్థలము మీదికి నీ దాని కాపురస్తుల మీదికి రప్పించు అపాయమును నీవు కన్నులారా చూడవు. చూడండి, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు ఏంటంటే, హిల్కియా ఈ మన హిజ్కియా రాజు దేవుని ఎదుట ఆయన తగ్గించుకున్నప్పుడు, సారీ ఏషియా ఏషియా రాజు ఆయన దేవతా స్తంభములన్నింటినీ తీసివేశాడు. ప్రజలు యెహో తమ దేవుడైన యెహోవాను సేవించినట్లుగా, ఘనపరిచినట్లుగా, హెచ్చించినట్లుగా ఆయన చేశాడు. అప్పుడు తనను తాను తగ్గించుకొని దేవుని యొక్క ఆలోచనను అడగడానికి, దేవుని యొక్క ఉద్దేశమును తెలుసుకోవడానికి తన సేవకులను ప్రవక్తిని యొద్దకు పంపించారు. అప్పుడు ఆ ప్రవక్తిని ఏం చెప్తున్నారనంటే, నీ మనస్సు మెత్తనిదై ఈ స్థలము మీద, ఈ కాపురస్తుల మీద ఏమంటున్నాడు, దేవుడు పలికిన మాటలను నీవు విన్నప్పుడు నా సన్నిధిని తగ్గించుకొని నీవు నీ వస్త్రాలను చింపుకున్నావు, నీ తగ్గింపును నాకు కనపరిచావు, నన్ను ఆశ్రయించావు, నన్ను ప్రార్థించావు, నన్ను వేడుకున్నావు, నా తట్టు తిరిగావు, ప్రజలను కూడా నా తట్టు తిప్పావు, వారి యొక్క ప్రవర్తనను కూడా నా ఎదుట సరిచేశావు. కాబట్టి ఆయన ఏమంటున్నాడు, నీ కన్నీటిని నేను చూశాను, నీ ప్రార్థనను, నీ మనవిని, నీ కన్నీటిని నేను ఆలకించాను. కాబట్టి నువ్వు నెమ్మది గలవాడవై సమాధిలోనికి దిగుతావు, నీ జీవితంలో నెమ్మది కలిగి నువ్వు నిద్రిస్తావని చెప్తూ ఉన్నాడు. ప్రియమైన వార్లారా, మనము దేవుని ఎదుటకు తగ్గించుకోవాలి, దేవుని మాటకు లోబడాలి, విధేయత చూపాలి. దేవుని వాక్కుని ఎదుటికి వచ్చినప్పుడు దేవుడు వాక్యము ద్వారా నీ లోపములను, నీ పాపములను, ఆయన ఎదుట సరిలేని నీ ప్రవర్తనను దేవుడు నీకు తెలియజేస్తున్నప్పుడు, నీతో మాట్లాడుతున్నప్పుడు నీ ప్రవర్తనను నువ్వు మార్చుకోవాలి. నీ హృదయాన్ని ఆయన ఎదుట సరిచేసుకోవాలి. నీ ఆత్మను ఆయన వాక్యమనే నీటి చేత ఉదక స్నానము చేయించాలి.
చూడండి, లాజరు ధనవంతుడు ఉన్నారు. ఈ ధనవంతుడు ఏం చేస్తున్నారు? నా ప్రాణమా తినము, త్రాగుము, సుఖించుము, తరతరములకు కావలసిన ధనం నీకుందని తన ధనమును బట్టి అతిశయించి దేవుణ్ణి మరిచాడు. అయితే లాజరు కడుబీదవాడైనా, భోజనం చేసే స్థితి లేకపోయినా, శరీరమంతా కురుపులతో రోగముతో నిండి ఉన్న ఆయన దేవుని యందు భయభక్తులు గలవాడై నీతిమంతుడిగా జీవించాడు. అయితే లాజరు చనిపోయినప్పుడు దేవదూతల చేత కొనిపోబడి తండ్రి అయిన అబ్రహాము రొమ్మున ఆనుకొనబడ్డాడు. అయితే ఈ ధనవంతుడు దేవుణ్ణి లెక్క చేయక, దేవుని ఎదుట తగ్గించుకోక, ఆయన ఉన్నాడని, సమస్తమును చూచువాడని, ఆయనకు విధేయులమై జీవించాలని ఒక ఆలోచన మరచి తన ఇష్టానుసారముగా ప్రవర్తించి ఆయన ఏం చేశారు? తన ధనాన్నే దేవుని కంటే ఎక్కువగా ప్రేమించాడు. తన ఒక కంఫర్టబుల్ లైఫ్ పైన ఆయన డిపెండ్ అయ్యాడు. దేవుని యొద్దకు రాలేదు, దేవుని యొద్ద తగ్గించుకోలేదు, దేవునికి ప్రార్థించలేదు, దేవునికి లోబడలేదు, కానీ తన ధనమును బట్టి అతిశయించాడు. అయితే ఒకానొక రోజు ఆయన ప్రాణం పోయింది. ఆయన నిత్య నరకాగ్నిలో వేదనను అనుభవిస్తున్నాడు. ప్రియమైన వార్లారా, మన ధనము మనకు రక్షణను కలుగజేయలేదు. మన ధనము మనకు ముక్తిని ఇవ్వలేదు. మన ధనము మనల్ని పరలోకానికి చేర్చలేదు. ధనము ఉందని, డబ్బు ఉందని ఇతరుల ఎదుట, మీ యొక్క సొంత ఇంటి వారి ఎదుట కావచ్చు, అన్నదమ్ముల ఎదుట, అక్క చెల్లెండ్ర ఎదుట, మీ తల్లిదండ్రుల ఎదుట, మీ ఇరుగు పొరుగు వారి ఎదుట, మీ బంధువుల మధ్యలో, మీ స్నేహితుల మధ్యలో నీకు ధనముందని ఇతరులను తక్కువ వాళ్ళగా చూస్తున్నావా? వారిని నీ ఇష్టానుసారంగా నోటికొచ్చింది నువ్వు మాట్లాడుతున్నావా? జాగ్రత్త, దేవుడు చూస్తున్నవాడు. నీవు హెచ్చించబడాలంటే, నువ్వు వర్ధిల్లాలంటే, నీ జీవితము ఆశీర్వాదకరంగా ఉండాలంటే, దీవెనకరంగా ఉండాలంటే, నీకు ఎంత జ్ఞానమున్నా, ఎంత డబ్బున్నా, ఎంత ఐశ్వర్యవంతుడవైనా, ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా, నీవు దేవుని ఎదుట తగ్గించుకున్నప్పుడు ఆయన నిన్ను హెచ్చిస్తాడు. ఆయన నిన్ను హెచ్చిస్తాడు. మనకున్న వరములను బట్టి కానీ, ఫలములను బట్టి కానీ, మనకున్న దేనిని బట్టి కానీ మనం అతిశయించకూడదు. కానీ దేవా, ఇది నేను నీ వలన పొంది ఉన్నాను, ఇది నీ వలన నాకు కలిగింది, ఇది నీ దయ, నీ కృప, నీ వాత్సల్యమే అని దేవుని ఎదుట మనం తగ్గించుకున్న వారుగా ఉన్నప్పుడు ఆయన ఇంకా మనల్ని హెచ్చిస్తాడు, ఇంకా మనల్ని ఘనపరుస్తాడు. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, మహోన్నతుడా తండ్రి, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభువ. ఈ ఉదయకాల సమయంలో నాయన ఈ రీతిగా నీ వాక్యం ద్వారంగా మాతో మాట్లాడినందుకు వందనాలు. దేవా, తమ హృదయములో నాయనా నీ దృష్టికి తగ్గించుకోక, నీ మాట వినక, నీకు లోబడక గర్వించి చెడిపోయిన రాజులు ఎందరో వారి ప్రజలను, వారి రాజ్యమును తండ్రి శత్రు దేశాలకు అప్పగించుకున్నారు, ప్రమాదములో పడేశారు. కానీ ప్రభువా, నీ తట్టు వారి హృదయాన్ని త్రిప్పుకొని నీ అందు భయభక్తులు కలిగి జీవించి నీకు లోబడిన వారు దేవా, వారు నీ సన్నిధిని, నీ మేలును, నీ ఆశీర్వాదమును, నీ వలన కలుగు సమృద్ధిని అనుభవించారు. దేవా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. నీ దృష్టికి మమ్మల్ని మేము తగ్గించుకోవడానికి సహాయం చేయండి. మాకున్న జ్ఞానమును బట్టి కానీ, ధనమును బట్టి కానీ, ఐశ్వర్యమును బట్టి కానీ, తలాంతులను బట్టి కానీ, తండ్రి మేమున్న స్థానమును బట్టి కానీ, దేన్ని బట్టి కానీ ప్రభువా మేము గర్వించి చెడిపోకుండా, మా ఇష్టానుసారంగా మేము జీవించకుండా నీకు మాత్రమే లోబడి అన్ని విషయములలో నీ ఎదుట తగ్గించుకొని ముందుకు సాగే కృపను దయచేయండి. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది బిడ్డలు ప్రభువా నీ వాక్యాన్ని వింటున్నారో వారందరినీ దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఈ ఉదయకాల సమయం మొదలుకొని మేము వెళ్తున్న మార్గాలలో, చేస్తున్న పనులలో ప్రభువా నీకు స్తోత్రం. నీ హెచ్చింపు కలుగునట్లుగా, నీ దీవెన కలుగునట్లుగా మమ్మల్ని మేము తగ్గించుకొని ముందుకు సాగుటకు సహాయం చేయమని, ప్రతి ఒక్కరి ప్రయాణములను, ఆలోచనలను, కార్యములను సఫలము చేసి నీ రక్త ప్రోక్షణము దయచేయమని, ఈరోజు బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకుంటున్న బిడ్డలందరికీ శుభములు, క్షేమము కలుగునుగాక. మీకే సమస్తమైన స్తుతులు, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ యేసునామములో అడిగి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. May God bless you all. Have a good day. ఈ యొక్క లైవ్ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. And don't forget to subscribe Joy In Christ Official YouTube channel. God bless you all. Praise Lord. Have a good day.